పార్కింగ్ చేసిన వాహనాలను టార్గెట్ చేస్తూ అద్దాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్ట్ చేశారు నల్గొండ జిల్లా పోలీసులు. నిందితుల నుంచి రెండు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయల నగదు, రెండు మొబైల్స్, ఒక కారును స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఆ నిందితులపై మిర్యాలగూడ రూరల్ పిఎస్ పరిధిలో నిందితులు పలు చోరీలకు పాల్పడినట్లు తెలిపారు.
మిర్యాలగూడ రూరల్ పోలీసులు నిన్న ఈవినింగ్ అవర్స్లో ఒక గ్యాంగ్, థెఫ్ట్ గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్లో ఉన్నటువంటి ఇద్దరు మనుషులు, ఒకరు మహేష్ అండ్ రాకేష్, వీళ్ళిద్దరు కూడా నెల్లూరు డిస్టిక్ వాళ్ళు, బిట్రగుంట ఏరియా వాళ్ళు. సో మెయిన్గా వీళ్ళ అఫెన్సెస్ ఏమిటి అంటే, వీళ్ళు జనరల్గా కొన్ని వెహికల్స్ ఫోర్ వీలర్స్ని ఫాలో చేస్తారు. చేసి ఈ ఫోర్ వీలర్స్ ఓనర్స్ వాళ్ళు ఎక్కడైనా వెహికల్ పార్క్ చేసి పక్కకు వెళ్ళినప్పుడు ఒక చిన్న హ్యామర్ తోటి ఆ వెహికల్ గ్లాస్ సౌండ్ రాకుండా చాలా టాక్ట్ఫుల్గా వెహికల్ గ్లాస్ పగలగొట్టి దాంట్లో నుంచి వాల్యుబుల్స్, క్యాష్ బ్యాగ్, గోల్డ్ అవి ఎత్తుకెళ్ళేటటువంటి గ్యాంగ్ ఇది.